రైతు మండలి మా చైర్మన్ గారు
ఓకేనా?
ఏరా ఏ నువ్వురా ప్రసాద్ నిలబడు.
సరే, మొత్తం నిలబండి, మొత్తం జరగండి, కొద్దిగా జరగండి, అందరూ వస్తారు ఇప్పుడు. ఆ, ఇటు చూడు, రెడీ, చూడమ్మా.
ఈ రోజున మాచర్ల మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైనందుకు మా మిత్రులు, కళాకారులు, డప్పు కళాకారులు, రైతు సంఘాలు, అభిమానులు, మహిళలు మరి వీళ్ళందరూ కూడా వచ్చి ఘన సన్మానం చేశారు. వారందరికీ కూడా ఈ సమావేశం ద్వారా వారందరికీ కూడా ఒకసారి నమస్కారం చెప్పుకుంటున్నాను. ఇలానే కలికాలం మేమందరం కూడా కలిసిమెలిసి ఏ కార్యక్రమం అయినా కూడా వాళ్ళకి ఏదైనా అవసరమైతే కనుక నా శాయశక్తులా సహాయం చేస్తాను. ఖచ్చితంగా మరి మనం మనందరం కూడా కలిసిమెలిసి కార్యక్రమాలు చేసుకుంటూ మీకు ఏదైనా అవసరమైతే మళ్ళీ నా కాడికి వచ్చేసి మున్సిపల్ పని ఉన్నా సరే, ఎక్కడున్నా ఏ అవసరం ఉన్నా కూడా మేము ముందుంటాను, ఖచ్చితంగా చేసి పెడతానని చెప్పి సభాముఖంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.